అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. సనాతన ధర్మప్రియులారా, ఇవాళ మనకు ఉగాది, కొత్త సంవత్సరం, తెలుగునాట కొత్త సంవత్సరం. ఈ తెలుగునాట కొత్త సంవత్సరాన్ని కొత్తగా ప్రారంభించండి. మీ జీవితంలో అనేకమైన మార్పులకు ఇదొక పునాదిగా, ఇదొక నాందిగా, ఒక యుగాదిగా మీరు ఇవాళే జన్మించినట్టు మీరు ఒక మీ కొత్త జీవితాన్ని ప్రారంభించండి మిత్రులారా. ఇవాళే మీరు పుట్టారు, పోయింది. ఇప్పుడు ఇప్పటి వరకు మీ కాలం, భూతకాలం, మీరు గడిచిపోయిన కాలం ఏదైతే ఉందో దాన్ని వదిలేయండి. రామకృష్ణ పరమహంసులు మహానుభావులు కనీసం భగవంతుని 2 సార్లన్నా తలుచుకోండి అని చెప్పేసి అని చెప్పేవాళ్ళు. మీరు 10 నిమిషాల్లో 15 నిమిషాల్లో భగవంతునికి దగ్గర అవ్వండి. ఫస్ట్ స్టార్ట్ చేయండి. గురుబలము, దైవబలం పెంచుకోండి. ఒకరంటే ఒకరు భార్యాభర్తలకు ప్రేమ అభిమానాలతో మర్యాదపూర్వకంగా ఉండండి. సమాజం అంటే మర్యాదపూర్వకంగా ఉండండి. ప్రకృతికి మీరు ఏదైతే ఇస్తారో అదే మీకు రిటర్న్ వస్తుంది మిత్రులారా. సమాజ హితము, భార్యాభర్తల మధ్యలో సఖ్యత ఇలాంటివి ఉన్నప్పుడు మీకు అవే వస్తాయి గనక మీకు అష్ట ఐశ్వర్యాలు, నవనిధులు, కృపా కటాక్షాలు, సంఘంలో మర్యాద ఇవన్నీ వస్తాయి. ఏదో జాతకంలో ఏదో వ్యయం ఉంది, ఏదేదో జాతకంలో ఏదో నష్టం ఉంది, ఏదో జాతకంలో ఏవో దోషం ఉంది, ఇదంతా కూడా ఏముండదు మిత్రులారా. విధిరాత విఫలమైపోతుంది, సద్గురువాకు సత్యం అయిపోతుంది. అలాంటిది ఏదైనా ఒక గురువులని ఆశ్రయించండి. అది శివాయ గురువే నమః అనుకుంటారా, గురు దత్తాత్రేయ స్వామిని మీరు గురువుగా తీసుకొని ఆయనను ఆరాధిస్తారా? మీకు ఏదైనా మీ ఋషి పరంపర, మీ గురు పరంపర ఏదైనా ఉంటే అది ఉంటుందా, అది దాన్ని తీసుకుంటారా, ఏదైనా ఒకటి తీసుకోండి. ఇప్పుడే మళ్ళీ కొత్తగా మీరు చెయ్యండి. ఇవాళ మీరు చేసింది రేపు మీకు వస్తుంది. నిన్న మీరు చేసింది ఇవాళ మీరు అనుభవిస్తున్నారు. అందుకనే మరీ మరీ చెప్తున్నా, రేపటి కోసం ఇవాళ పునాదులు వేసుకోండి, మంచిగా ఆలోచించండి, సమాజాన్ని ప్రశాంతంగా ప్రేమించండి, ఆస్వాదించండి. మీకు అన్ని శుభాలు కలగాలని, అంతటా ప్రశాంతత శాంతి నెలకొలగాలని నేను ఆశిస్తూ అమ్మవారిని వేడుకుంటున్నాను, అయ్యవారిని వేడుకుంటున్నాను, నా గురుదేవులను వేడుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. మమాత్మ సర్వభూతాత్మ, అన్ని భూతముల శాంతి కోరిన వాడే సాధకుడు మిత్రులారా. అందరూ బాగుండాలి. నర్మదే హర్, ఓం నమ శివాయ. నేను మీ sadhakMaheshతాంత్రికపాఠశాల.